అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ పద్దె రెండవ వివరణ ఒకటవ రుకు పద్దెనిమిది. ఒక స్త్రీకి గర్భధారణ జరిగితే ఆమెకు భర్త లేకపోవడం, బానిస స్త్రీ అయితే యజమాని లేకపోవడం అందరికీ తెలిసిన ప్రసిద్ధ విషయమే అయినప్పుడు కేవలం అది వ్యభిచార నిరూపణకు తగిన సాక్ష్యమా కాదా అన్న విషయంలో భేదాభిప్రాయం ఉంది. హజరత్ ఉమర్ రజియల్లాహ్ అభిప్రాయంలో ఇది చాలినంత సాక్ష్యం కాగలదు. దీనినే మాలికీ పండితులు అవలంబించారు. కానీ మిగతా ధర్మశాస్త్రవేత్తలు సర్వసామాన్యంగా అనుసరించిన పంథా ప్రకారం కేవలం గర్భధారణ ఆధారంగా మాత్రమే ఎవరినైనా రాళ్లతో కొట్టివేయడమో లేదా వంద కొరడా దెబ్బలు కొట్టడమో జరగడానికి ఇది బలమైన పరిస్థితుల దృష్ట్యా సాక్ష్యం కాజాలదు. ఇంత కఠిన శిక్ష విధించడానికి ఉంటే ప్రత్యక్ష సాక్ష్యం ఉండాలి లేదా నేరం అంగీకరించబడాలి. ఇస్లామీయ శాసనాంగాల్లోని ప్రాథమిక సూత్రాలలో ఒకటి, అనుమానం శిక్షించడానికి కాకుండా క్షమించడానికి ప్రేరకం కావాలి. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన దాని ప్రకారం నివారించగలిగినంత మేరకు శిక్షల్ని నివారించండి. ఇబ్ను మాజా. మరో హదీసులో ఇలా ఉంది, సాధ్యమైనంత వరకు శిక్షల్ని ముస్లింలకు దూరంగా ఉంచండి. ఏ దోషికైనా శిక్ష నుండి తప్పించుకునే మార్గం ఏదైనా కానవస్తే అతన్ని అలా వదిలివేయండి. ఎందుకంటే క్షమించడంలో తప్పు జరగడం శిక్షించడంలో అధికారి చేత తప్పు జరగడం కన్నా ఎంతో మేలు. తిర్మిజీ. ఈ నియమానుసారం గర్భధారణ అనేది అనుమానానికి చాలా బలమైన ఆధారం అనిపించినప్పటికీ వ్యభిచారికి వ్యభిచారానికి విశ్వసనీయమైన నిరూపణ మటుకు ఎంతసేపటికి కాదు. ఎందుకంటే లక్షల్లో ఒకటైనా సరే సంయోగం జరగకుండానే ఒక స్త్రీ గర్భంలోకి ఒక పురుషుడి ఇంద్రియ బిందువులో ఒక అంశం చేరిపోయే అవకాశం ఉంది. తద్వారా ఆమె గర్భం ధరించడం సాధ్యమే. ఈ అనుమానం ఎంత బలహీనమైనదైనా సరే ముద్దాయిని వ్యభిచారానికి విధించే భయానక శిక్ష నుండి తప్పించి క్షమించి వేయడానికి ఇది సరిపోతుంది. వ్యభిచార సాక్షుల్లో భేదాభిప్రాయం కలిగినా లేదా మరే కారణం వల్లనైనా వారి సాక్ష్యాధారంగా నేరం రుజువు కాకపోయినా సాక్షులు ఆబద్ధపు సాక్ష్యానికి శిక్షను అనుభవించవలసి ఉంటుందా అన్న విషయంలోనూ భేదాభిప్రాయం ఉంది. ధర్మశాస్త్రవేత్తల్లో ఒక వర్గం ప్రకారం ఇలాంటి సందర్భంలో వారు కజఫ్ చేసిన వారుగా పరిగణించబడతారు. వారికి ఎనభై కొరడా దెబ్బల శిక్ష విధించబడుతుంది. మరో వర్గం ప్రకారం వారిని శిక్షించడం జరగదు, ఎందుకంటే వారు సాక్షులుగా వచ్చారు, దావాదారుగా కాదు. ఇలా సాక్షులను శిక్షిస్తూ ఉంటే ఒక ఇక వ్యభిచారానికి సాక్ష్యం దొరికే దారికే దారియే మూసుకుపోతుంది.
శిక్షా ప్రమాదం కొని తెచ్చుకొని సాక్ష్యం ఇచ్చేందుకు ఎవరైనా బుద్ధి మందగించి ఎందుకు ముందుకు వస్తారు? వాస్తవానికి నలుగురు సాక్షుల్లో ఎవరైనా జారిపోరన్న నమ్మకం ఎవ్వరికీ ఉండదు. మా దృష్టిలో ఈ రెండవ అభిప్రాయమే సమంజసమైంది. ఎందుకంటే అనుమానం వల్ల ముద్దాయికి ప్రయోజనం కలిగినట్లే సాక్షులకు ఆ అవకాశం దొరకాలి. వీరి సాక్ష్యంలోని బలహీనత ముద్దాయికి భయంకరమైన వ్యభిచార శిక్ష విధించేందుకు సరిపోకపోతే అది సాక్షులకు విధించే భయంకరమైన కజఫ్ శిక్షను వర్తింపజేయడానికి సరిపోరాదు. అయితే వారు అబద్ధం పలుకుతున్నారన్న విషయం ప్రస్ఫుటంగా రుజువైపోతే అది వేరే విషయం. మొదటి అభిప్రాయాన్ని సమర్థిస్తూ రెండు భారీ వాదనలు చూపుతారు భారీ వాదనలు చూపుతారు. ఒకటి, ఖురాన్ వ్యభిచారానికి అబద్ధపు సాక్ష్యం పలకడాన్ని శిక్షార్హమైన నేరంగా పరిగణిస్తుంది. కానీ ఈ వాదన తప్పైనది. ఖురాన్ స్వయంగా హాజిఫ్ హాజిఫ్ అబద్ధపు నిందారోపణ చేసేవాడికి, షాహిద్ ప్రత్యక్ష సాక్షికి మధ్యన వ్యత్యాసాన్ని పాటిస్తుంది. ప్రత్యక్ష సాక్షి సాక్ష్యాన్ని న్యాయస్థానం నేర నిరూపణకు సరిపోతుంది. ప్రత్యక్ష సాక్షి సాక్ష్యాన్ని న్యాయస్థానం నేర నిరూపణకు సరిపోదని భావించినంత మాత్రాన అబద్ధపు నేరారోపిగా నిర్ణయించలేము. రెండు, ముగీరా బిన్ ముషుబా కేసులో హజరత్ ఉమర్ రజీ అబూ బక్ర అతని ఇద్దరు మిత్రులైన ప్రత్యక్ష సాక్షులను అబద్ధపు నేరారోపణ శిక్ష విధించారు. అయితే ఈ కేసు మొత్తాన్ని సవివరంగా పరిశీలిస్తే తెలిసిందేమిటంటే ఈ దృష్టాంతం నేర నిరూపణకు సాక్ష్యాలు సరిపోనివిగా తేలిన ప్రతి కేసులోనూ వర్తించవు. కేసు వివరాల ప్రకారం బస్రా గవర్నరు ముగీరా బిన్ షుబాతో అబూబకర్ సంబంధాలు అంతకు ముందు నుంచే బాగాలేవు. ఇద్దరి ఇళ్ళు ఒకే రోడ్డుపైన ఎదురుబొదురుగా ఉండేవి. ఒక రోజున అకస్మాత్తుగా గాలి జోరుగా వీచింది. ఇద్దరి ఇళ్ల కిటికీ తలుపులు మూయడానికి నిలబెడితే ఆయన చూపు ఎదిరింటి రూములో పడింది. ఆయన హజరత్ ముగీరాని రతిలో పాల్గొంటూ ఉండగా చూశారు. అప్పుడు అబూబకర్ ఇంటిలో ఆయన స్నేహితులు ముగ్గురు నాహ్ బిన్ కలదా, విజియార్, షిబల్ బిన్ మఆబద్ కూర్చొని ఉన్నారు.
ఆయన వారిని పిలిచి, రండి చూద్దురుగాని, ముగీరా చేస్తున్న దానికి మీరే సాక్షులు అని అన్నారు. ఆ స్త్రీ ఎవరని మిత్రులు అడగ్గా అబూబక్ర్ ఉమ్మే జమీల్ అని సమాధానమిచ్చారు. మరుసటి రోజు ఈ విషయం ఫిర్యాదు రూపంలో హజరత్ ఉమర్ రజియల్లాహు వద్దకు పంపడం జరిగింది. ఆయన తెలియగానే వెంటనే హజరత్ ముగీరాను తాత్కాలికంగా తొలగించి హజరత్ అబూ మూసా ఆషిర్ని బసరా గవర్నర్గా నియమించారు. దోషిని సాక్షులు సమేతంగా మదీనాకు రప్పి పిలిపించుకున్నారు. విచారణలో అబూబక్రే బఖ్రే ఇద్దరు సాక్షులు కలిసి మేము ముగీరాని ఉమ్మే జమీల్తో సంభోగిస్తూ ఉండగా కళ్ళారా చూశాము అని పలికారు. కానీ జియాద్ మాత్రం స్త్రీ స్పష్టంగా కనిపించలేదు, ఆమె ఉమ్మే జమీల్ అని నేను నమ్మకంగా చెప్పలేను అని అన్నాడు. ముగీరా బిన్ షుఅబ్ క్రాస్ ఎగ్జామినేషన్లో వారు తమను చూసిన కోణంలో ఎవరైనా స్త్రీని స్పష్టంగా చూడలేదని రుజువు చేశారు. ఆయన తన భార్యకు ఉమ్మే జమీల్ పోలికలున్నాయని కూడా నిరూపించారు. పరిస్థితులను బట్టి కూడా హజరత్ ఉమర్ రజియల్లాహ్ పా పాలనలో ఒక రాష్ట్ర గవర్నరు స్వయంగా తన అధికార గృహంలో తన భార్య తనతోనే నివసిస్తూ ఉండగా పరస్త్రీని ఒక పరస్త్రీని పిలిపించి వ్యభిచారానికి ఒడిగట్టడం అసాధ్యం. అందువల్ల అబూ బఖ్రే ఆయన మిత్రులు ముగీరా తన ఇంట్లో తన భార్యకు బదులు ఉమ్మే జమీల్తో సంభోగిస్తున్నారని భావించడం అత్యంత అసంబద్ధమైన దుస్సంక తప్ప మరేమీ కాదని తేలింది. ఈ కారణంగానే హజరత్ ఉమర్ కేవలం దోషిని విముక్తుణ్ణి చేయడమే కాక అబూబకర్ నాఫ్ షిబల్కు కజఫ్ అబద్ధపు నేరారోపణ శిక్ష కూడా విధించారు. ఈ తీర్పు ఈ కేసుకు సంబంధించిన ప్రత్యేక పరిస్థితుల ఆధారంగా ఇవ్వబడింది తప్ప సర్వసాధారణ నియమంగా సాక్ష్యం వల్ల వ్యభిచార నేరం రుజువు కాకపోయినప్పుడల్లా సాక్షులకు తప్పకుండా కొరడా దెబ్బలు వేయాలని కాదు. కేసు వివరాలకు చూడండి అహకముల్ ఖురాన్ ఇబ్నుల్ అరబీ సంపుటి రెండు పుట ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది. వ్యభిచార నేరం రుజువు కాగల అంశాల్లో సాక్ష్యం కాక ఇతర అంశం అపరాధి అంగీకారం. ఈ అంగీకారం స్పష్టంగా సరైన పదాలో సరైన పదాల్లో వ్యభిచార చేష్ట జరిగినట్టు రూఢి కావాలి. అంటే తనకు నిషిద్ధమైన ఒక స్త్రీతో సుర్మాబుడ్డితో సుర్మాబుడ్డిలో పుల్లలాగా తాను ఆ చర్యకు పాల్పడ్డాడని అతను అంగీకరించాలి. దోషి ఎలాంటి బాహ్యపరమైన ఒత్తిడి లేకుండా స్వయంగా తానై చేతనావస్థలో ఈ అంగీకారం చేస్తున్నాడని న్యాయస్థానం పూర్తిగా తృప్తి చెందాలి. కొందరు ధర్మశాస్త్రవేత్తలు ఒక్కసారి అంగీకరించడం చాలదని దోషి నాలుగు సార్లు వేర్వేరుగా అంగీకరించాలని అంటారు. ఇది ఇమాం అబూ హనీఫా, ఇమాం అహ్మద్, ఇబ్ను అబీ లైలా, ఇస్హాక్ బిన్ రాహవయ, హసన్ బిన్ సాలిహా అనుసరించే పంథా.
మరికొందరి ప్రకారం ఒకే అంగీకారం సరిపోతుంది. ఇమాం మాలిక్, ఇమాం షాఫీ, ఉస్మాన్ అల్ బత్తి, హాసన్ బస్రీ ప్రభుతులు దీన్ని సమ్మతిస్తారు. పోతే దీన్ని సమర్థించే మరే ఇతర సాక్ష్యాధారం లేకుండా కేవలం దోషి చేసిన ఒప్పుకోలు ఆధారంగానే తీర్పు జరిగిన పక్షంలో సరిగ్గా శిక్షను అమలు జరిపే స్థితిలో కూడా మధ్యలోనే అపరాధి తన అంగీకారాన్ని కాదంటే శిక్షను ఆపివేయాలి. అతను దెబ్బల బాధకు తట్టుకోక వాటిని తప్పించుకోవడానికే తన ఒప్పుకోలును